కర్నూలు పట్టణంలోని క్రైస్తవులు ఏకతాటిపై కర్నూలు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీజీ భరత్ను భారీ మెజార్టీతో గెలిపించాలని జీసస్ సోల్జర్ మినిస్ట్రీస్ సంఘ సభ్యుడు జి రవికుమార్ తెలిపారు. కర్నూలు పట్టణంలోని మౌర్యాయిన్ హోటల్ పరిణయ హాల్లో జీసస్ మినిస్ట్రీస్ సోల్జర్స్ సంబంధించిన కరపత్రాన్ని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీజీ భరత్ ఆవిష్కరించారు. అనంతరం జీసస్ మినిస్ట్రీస్ సోల్జర్స్ సంఘం సభ్యుడు కుమార్ మాట్లాడుతూ కర్నూలు పట్టణంలోని కులమతాలకు అతీతంగా సామాజిక సేవలో ముందుంటూ సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి టీజీ భరత్ అని కొనియాడారు.
కర్నూలు పట్టణ ప్రజలకు మన జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలు పట్టణంలో ఉన్న మన టీజీ భరత్ గారు సైకిల్ గుర్తుకు మనము ఓటు వేయాలని క్రైస్తవులంతా ఏకతాటిగా ఒక నిర్ణయంకి వచ్చి ఉంటున్నాం. క్రైస్తవులకు వాళ్ళు ఏం చేసినారనే విషయాన్ని మనము తొందరపరుచుకున్నాం. కర్నూలు నగరంలో వారు చేసిన సేవా కార్యక్రమాలు ఎన్నో మరవలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఉంటున్నాయి. దాన్ని బట్టి ఈ సోల్జర్స్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మనము చేపట్టి జరిగి జరిగినది. దీంట్లో మనకు విద్యా సంస్థల మధ్యలో కానీ వాటర్ పాయింట్లు పెట్టి అనేక మందికి బీదలకు వాటర్ సంధించడం కానీ, తర్వాత మన ఎస్టీబీజీ కాలేజీలో కూడా కమ్యూనిటీ హాల్, క్రిస్టియన్స్ కమ్యూనిటీ హాల్గా వారు కట్టించి ఉంటున్నారు. అంతేకాకుండా మనకు అనేక విద్యా సంస్థల్లో కూడా అనేక కార్యక్రమాలు, అదేవిధంగా మనకు ప్రత్యేకంగా చర్చిలకు ఆర్థిక సహాయం కూడా నగరంలో ఉన్న అనేక చర్చిల సహాయం కూడా చేయబడి జరుగుతుంది. వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మందిరాలు, నిరాశ కలిగిన మందిరాలకు కూడా వారు ఆర్థిక పోషణ చేసి ఈరోజు మందిరం మందిరముని స్థాపించిన వారిలో ఒక టీజీ వెంకటేష్ వారు. అంతేకాకుండా ఇంకా కార్యక్రమాలు అనేకంగా ఉన్నాయి. మచ్చలేని నాయకుడు, అనేక కార్యక్రమాలు క్రైస్తవులని పట్ల ఎంతో ప్రేమించిన ఒక వ్యక్తి కర్నూలు జిల్లాలో ఉన్నారంటే ఒక టీజీ వెంకటేష్ గారు, పెద్దాయన గారు, తర్వాత మన టీజీ భరత్ గారు. వారు ఎలక్షన్స్లో ఉండి ఈ క్రైస్తవులుగా మనము క్రైస్తవులకు ఏం చేశారని కొంతమంది ప్రశ్నిస్తే వాళ్ళు కూడా ఉన్నారు. క్రైస్తవులకు ఏం చేసిందనే విషయంతో ఈ మినిస్ట్రీస్ వారు ఒక బోచర్ రిలీజ్ చేస్తున్నారు. క్రైస్తవులకు ఏం చేసినాడు, ఏమేం చేసినాడు ఒక బోచర్ ద్వారా సమాచారం కలగజేసుకొని మనం ఒక బోచర్ని ఈరోజు మనము ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఎలక్షన్లో క్రైస్తవులకు మేలుకొని క్రైస్తవులకు మనకు ఎంతవరకు మనకు సహాయపడినాడు, ఏం చేసినాడు, మన ఆస్తుల్లో కూడా అంత అంతకారం చేయకుండా క్రైస్తవులను కూడా మనం ప్రేమించి హాస్పిటల్స్ కానీ, ఆర్థిక సాయం కానీ, ఎవరన్నా మన మిషనరీస్లు ఎవరైనా వస్తే కూడా మనకు హోటల్లో వసతులు కూడా ఇవ్వడం జరగడం కానీ, ఉచితంగా ఇవ్వడం కానీ కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కార్యక్రమం చేపడుతున్నారు. కర్నూలులో ఒక నలభై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి క్రైస్తవ బీద ముస్లిమ్స్ కానీ, మతం కానీ, తర్వాత క్రై హిందువులు కానీ ఎవరికి పేదమతం లేకుండా అందరికీ ఉచితమైన వివాహ.